హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి పాలు ఈశ్వరుని గురించి తపస్సు చేసింది. అప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్షమై ఏమిటి నీ సమస్య అని అడిగాడు. అప్పుడు పాలు, ఈశ్వర, నేను ఆవు నుంచి బర్రె నుంచి వచ్చినప్పుడు శుద్ధంగా పరిశుద్ధంగా ఉంటాను. అయితే ఈ పాపిష్టి మానవుడు వాడి స్వప్రయోజనం కోసం నాలో పులుపు వేసి నా మనసును విరిచేస్తున్నాడు, నన్ను రక్షించు అని చెప్పి బాధపడిందట. అప్పుడు ఈశ్వరుడు ఓ చిరునవ్వు నవ్వి, ఓ క్షీరమా, ఇది విను. నీవు పాలులా జీవించాలి అని ఆశపడే ముందు నా మాట విను. నీవు పాలులాగా అయితే ఒకరోజు మాత్రమే బతుకుతావు. పాలకు పెరుగుతోడు వేస్తే 2 రోజులు బతుకుతావు. పెరుగుని చిలికి చల్లని చేస్తే పుల్ల పుల్లగా ఇంకో 2 రోజులు బతుకుతావు. అదే చల్లలోంచి వచ్చిన వెన్న అయితే వారం రోజులు బ్రతుకుతావు. ఆ వెన్నను బాగా కాచి దాంట్లో 2 తమలపాకులు వేసి నెయ్యి చేస్తే మంచి గుమగుమలతో నెలల తరబడి బతుకుతావు. ఆ నెయ్యితోనే దీపం పెడితే నాకు అర్పణ అవుతావు. ఇప్పుడు చెప్పు, ఒక్కరోజు పాలులాగా ఉండి పాలలాగానే చస్తావా, లేక క్షణక్షణం అనుక్షణం రోజు రోజు పెరిగి రూపాంతరం చెంది నాకు అర్పణ అవుతావా అని ఈశ్వరుడు ప్రశ్నించాడు. దేవుని మాటలకు పాలు మూగబోయింది. ఈశ్వరునికి దాసోహమయ్యింది. తన మనసులో ఉన్న అంధకారానికి సిగ్గుపడి బయటకు వచ్చింది. ఈశ్వరుడు ముందు ప్రజ్వలించి దీపంలా నిలిచిపోయింది. మానవుడు కూడా అట్లాగే ఎవరో తమ మనసుని విరిచేశారు అని మనసుని పాడు చేసుకొని బాధపడే కంటే క్షీరం వలె మనసులో ఆధ్యాత్మికత అనే తోడు వేసి ప్రతి పరిస్థితులలోనూ ఆ ఆధ్యాత్మికతను ఈశ్వరనామ స్మరణతో చిలికి దానిని దైవచింతనంతో కాచి దానిలోంచి వచ్చిన జ్ఞానంతో ఎప్పుడెప్పుడా అని ఆ ఈశ్వరునిలో ఏకమవటానికి ఎదురుచూస్తూ జన్మను సార్థకం చేసుకోవాలి. పాలల్లో చక్కెర వేసినా చక్కెరలో పాలు పోసినా కరిగేది చక్కెరే. బాధపడుతూ జీవించినా జీవిస్తూ బాధపడినా కోల్పోయేది మన జీవితమే. చక్కెర కరిగిపోయిందని కాకుండా పాలు రుచి మారిందని సంతోషపడండి. జీవితంలో కూడా బాధపడుతూ ఉండకుండా ఓ మంచి పాఠం నేర్చుకున్నామని ముందుకు సాగండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.